Hello friends, welcome back to my channel. నాకు ఈరోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్స్ వచ్చాయో లేదో నాకు ఇప్పటి వరకు తెలీదు. బట్ క్వైరీస్ వస్తాయి, నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవుతారు. బట్ పర్టికులర్గా ఎవరైతే నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చానని అయితే చెప్పరు. బట్ ఈ ఆర్డర్ అయితే పర్టికులర్గా ఇన్స్టాగ్రామ్ నుంచి చూసి వచ్చాను సిస్టర్ నేను. మీ మాట తీరు, మీరు చెప్పే విధానం చాలా బాగుంది. సో జెన్యున్గా అనిపించి నేను ఫస్ట్ టైం ఆర్డర్ పెడుతున్నాను అని చెప్పేసి పెట్టారు ఈ కస్టమరు. ఫస్ట్ టైమే నా మాటకున్న బలం, నాకు అంతకు మించిన పెట్టుబడి లేదు అన్నట్టు చాలా material అయితే ఆర్డర్ ఇచ్చారు. మీకు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అమ్మాయి ఏమేమి ఆర్డర్ ఇచ్చిందో కూడా చెప్తాను. మనకి గ్లాసీలో ఎన్ని షేప్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చేసిందండి. అన్నీ కూడా 30 గ్రామ్స్ ప్యాకింగ్ ఇవన్నీ. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రయాంగిల్ ఉంది, హాఫ్ మూన్ ఉంది, I shape ఉంది, స్క్వేరు, ఒకటని కాదండి, డైమండ్, అన్ని రకాలు మన దగ్గర ఎన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అన్ని కలర్స్లో కూడా 30 30 గ్రామ్స్ అయితే పెట్టారు. సో ఇంక ఇంత చూసారు కదా, ఒకసారి కుప్ప చూడండి. కుప్ప ఇలా మళ్ళీ దీన్ని సెటప్ చేయడం చాలా టైం టేకింగ్ అని ఇలా అయితే పెట్టేశాను. సో ఇలా అన్ని కలర్స్ అన్నీ కూడా తీసేసుకున్నారు. థ్రెడ్ బాక్సెస్ 3 పెట్టారు. దీనిలో కూడా అన్ని కలర్స్ వచ్చేలా చూసుకున్నాను నేను. అది కూడా మనకి రెగ్యులర్గా పోయే కలర్సేనండి. ఎక్స్ట్రా అయితే ఏ కలర్ కూడా నేను యాడ్ చేయలేదు. ఇంక ఇవి wax sheets, OHP sheets, white stone line అయితే ఇదండి, చూసారు కదా. ఇంకా ఇది గమ్ బాటిల్స్ 2 యాడ్ చేశాను. ఇక్కడ సీక్వెన్స్ ఇవండి. ఇవైతే యాక్చువల్లీ ఫ్రీ గిఫ్ట్ అనే చెప్పాలి తనకు. ఇవి నేను యాడ్ చేయమన్నారు కానీ తన బడ్జెట్కి మించిందని వద్దన్నారు. బట్ నా సైడ్ నుంచి నేను ఇవైతే గిఫ్ట్గా ఇస్తున్నానండి. చూడండి సిస్టర్, మీకోసమే ఇవన్నీ. సో ఇవన్నీ కూడా నేను ఫ్రీ గిఫ్ట్ కింద ఇచ్చేసాను. జర్దోసి వాళ్ళు యాడ్ చేసుకున్నారు. అండ్ MDF rubber band attaches ఇవి. ఇంకా వైట్ కుందన్స్, సెరామిక్ కుందన్స్లో కూడా నేను ఏవి నీడో అవన్నీ యాడ్ చేయడం అయితే జరిగింది. సో ఇదంతా కూడా ఒక కస్టమర్ ఆర్డరేనండి. నా మాటకు మించిన బలం లేదు, నా మాటే పెట్టుబడి అన్నట్లు అనిపించింది. తను చెప్పిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. So thank you sister, first time అయినా నాకు ఇంత ఆర్డర్ ప్లేస్ చేసినందుకు. మీరు కూడా ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. Thank you for watching.